వచన కవిత శీర్షిక అమ్మకు ఆలికి పోలికెక్కడ. రచనా పఠనం మార్గం కృష్ణమూర్తి. రాపిడి నుండే పుడుతుంది నిప్పు, గాయం నుండే కారుతుంది రుధిరం, భూమి నుండే మొలకెత్తుతుంది మొక్క, కడలి నుండే ఎగసిపడుతుంది కెరటం, సమాజం నుండే ఉబికి వస్తుంది కవిత్వం. నవమాసాలు మోసి కని పెంచి పెద్ద చేసి విద్యాబుద్ధులు నేర్పించేది, జీవన గమనం చూపించేది, జీవిత లక్ష్యం ఏర్పరిచేది, జీవిత గమ్యానికి చేర్చేది అమ్మ. వడ్డించిన విస్తరులో భోజనాన్ని ఆరగించడానికో, ఆభరణాలను ధరించడానికో, ఆహార్యాన్ని చూపడానికో, ఆహ్లాదాన్ని పంచడానికో, విషాదాన్ని నింపడానికో, ఎంటర్టైన్మెంటు చేయడానికో, పెళ్ళి అనే ముసుగులో సహజీవనం చేయడానికో, ఒకరికి జన్మనివ్వడానికో, డామినేషన్ చూపటానికో వచ్చేది ఆలి. అయినా నేడు అమ్మకు ఆలికి పోలికెక్కడా? నిత్యం కొడుకు కడుపు చూసేది, కడుపు నింపేది అమ్మ. ప్రతినిత్యం భర్త జేబు చూసేది, జేబు ఖాళీ చేసేది ఆలి. అయినా నేడు అమ్మకు ఆలికి పోలికెక్కడా? చెప్పిన మాట వినకుంటే చేయి చేసుకునైనా మంచి దారిన నడిపిస్తుంది అమ్మ. ప్రశ్నించినా విమర్శించినా నొచ్చుకోకుండా అర్థం చేపిస్తుంది అమ్మ. చెప్పిన మాట వింటే నచ్చినట్లు నడుచుకుంటూ మెచ్చుకుంటే పడి ఉండమంటుంది ఆలి. ప్రశ్నిస్తే విమర్శిస్తే కసురుకుంటుంది, గుచ్చుకుంటుంది ఆలి. అయినా నేడు అమ్మకు ఆలికి పోలికెక్కడా? ఏవో కొన్ని కుటుంబాలలో తల్లులు స్వార్థంతో, అమాయకత్వంతో, అజ్ఞానంతో ఉండవచ్చు. అయినా తల్లి కాకుండా పోతుందా? ఏవో కొన్ని కుటుంబాలలో భార్యలు భర్తలను ప్రేమగా చూస్తుండవచ్చు. మరికొన్ని కుటుంబాలలో జీవితం అర్థమయ్యాక అమ్మలు అర్ధాంగులు ప్రేమగా చూడవచ్చు. అయినా నేడు అమ్మకు ఆలికి పోలికెక్కడా?
అధిక కుటుంబాలలో అమ్మ పానకం తాగిస్తే భార్య నరకం చూపిస్తుంది. తాము బ్రతికి ఉన్నంతకాలం కంటికి రెప్పలా కాపాడుతారు, ప్రేమను పంచుతారు కొందరు తల్లులు. భర్త ఎప్పుడు పోతాడా, అడ్డు లేకుండా హాయిగా ఆనందంగా స్వేచ్ఛగా జీవిద్దామా అని ఎదురుచూస్తారు కొందరు భార్యలు. అయినా నేడు అమ్మకు ఆలికి పోలికెక్కడా? నేటి ఆలి రేపు మరొకరికి అమ్మే. అయినా బొడ్డు తాడుపై ఉన్న ప్రేమ పసుపు త్రాడుపై ఎందుకుంటుంది? అయినా నేడు అమ్మకు ఆలికి పోలికెక్కడా? అమ్మ పక్కింటి వారిని కూడా కలుపుకొని పోతుంది. కానీ ఆలి స్వేచ్ఛ కొరకు తన మెట్టినింటి వారిని మొదట్లోనే తుంచివేస్తుంది. పక్కింటోళ్ళు పందిరేసుకున్నారు, ఎదురింటి వారు కారు కొన్నారు, ఇటుపక్క వారు ఇల్లు కొన్నారు, అది కావాలి ఇది కావాలి, పెళ్ళి ఎందుకు చేసుకున్నావు, ఏమి చేస్తావో నాకు తెలియదంటూ రాచి రంపాన పెడతారు భార్యలు. అయినా నేడు అమ్మకు ఆలికి పోలికెక్కడా? కాలుకు ముళ్ళు గుచ్చినా, కంట్లో నలుసు పడినా, చేతికి గాయమైనా అమ్మా అనే అంటాం. కష్టం వచ్చినా నష్టం వచ్చినా అమ్మనే తలుస్తాం. నవమాసాలు మోసి కనిపెంచిన అమ్మకు హక్కులు లేవట కొడుకుపై. నాలుగేళ్ల క్రితం మూడు ముళ్ళు వేయించుకున్న భార్యకు హక్కులుంటాయట భర్తపై. అయినా అసలు అమ్మకు ఆలికి పోలికెక్కడా? మంచిదైనా కుంటిదైనా గూనిదైనా పిచ్చిదైనా పేదరాలైనా కూలి పనులు చేసిన వృద్ధురాలైనా అమ్మ అమ్మే. అందంగా ఉన్న వయ్యారాలు ఒలకబోసిన విద్యావంతురాలైన ఉద్యోగాలు చేసిన ధనవంతుల కూతురైన మాటకారి అయినా మాయలాడి అయినా ఆలి ఆలే. అయినా నేడు అమ్మకు ఆలికి పోలికెక్కడా? కొడుకులు బిడ్డలు బుద్ధిమంతులు కావాలని, మంచి పేరు తెచ్చుకోవాలని, సుఖంగా సంతోషంగా నిండు నూరేళ్లు చల్లగా జీవించాలని కోరుకుంటుంది అమ్మ.
భర్త ఎప్పుడు బకీట తంతాడా, టెన్షన్ లేకుండా పెన్షన్ తీసుకోవచ్చని ఇన్సూరెన్స్ ఆస్తులను అనుభవిస్తూ స్వేచ్ఛగా ఒంటరిగా జీవించాలని ముందు నుండే ప్లానులు వేస్తుంది భార్య. అయినా నేడు అమ్మకు ఆలికి పోలికెక్కడా? బిడ్డను కన్న పేగుకు అమ్మకు, భర్తైన పరాయింటి పసుపు త్రాడుకు ఆలికి ఎంతో భేదం ఉంటుంది. అయినా నేడు అమ్మకు ఆలికి పోలికెక్కడా? అమాయకపు తల్లిని, అనుభవం గల తల్లిని, వృద్ధురాలైన తల్లిని, కుంటిదైన తల్లిని, గూనిదైన తల్లిని అమ్మే కాదనుట హేయం. మాటకారి ఆలిని, మాయలాడి ఆలిని, పాశ్చాత్య పోకడల ఆలిని, మెట్టినింటి వారిని దూరం పెట్టే ఆలిని, నరకం చూపించే ఆలిని భార్య హనుట హీనం. అయినా నేడు అమ్మకు ఆలికి పోలికెక్కడా? పాకి పనులు చేసి, నూనె బుట్టలు మోసి, మట్టి తట్టలు మోసి, ఇంటింటా బాసాన్లు తోమి, భిక్షాటన చేసి బిడ్డలను పోషించిన తల్లి తల్లే అవుతుంది. ఇప్పుడైనా ఎప్పుడైనా ఎప్పటికైనా అమ్మ స్థానం అమ్మదే, ఆలి స్థానం ఆలిదే. అదే సంసార బంధం, అదే జీవన మకరందం. క్షమించాలి, ఇది కేవలం అక్కడక్కడ కనిపించే కొందరు అర్ధాంగినులను ఉద్దేశించి మాత్రమే వ్రాయడం జరిగింది. వాస్తవానికి భర్తలను ప్రేమగా ప్రాణానికి ప్రాణంగా చూసుకుంటున్నవారు మరియు జేబు కాకుండా కడుపును చూసే అర్ధాంగినులు కూడా ఉన్నారు. అలానే పిల్లల బాధ్యతలను గాలికి వదిలేస్తూ స్వార్థంతో, అమాయకత్వంతో, అజ్ఞానంతో జీవిస్తున్న తల్లులు కూడా ఉన్నారు. మీ అభిప్రాయాలను కూడా కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియజేయగలరు. వీడియోను లైక్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు మరియు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోగలరు. అలానే తెలుగు సాహిత్యాన్ని ప్రోత్సహించగలరు. ధన్యవాదాలు.